బూడిదగడ్డ గుత్తికోయ గుంపును ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరి సందర్శించారు. తాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నామని ఆదివాసులు తెలుపగా, తాగునీరు అందించే దిశగా చర్యలు చేపడతామని ఎస్పీ హామీఇచ్చారు.
ఓకే భద్రు, మంచిగా ఉండాలి అందరూ, అర్థమైందా? ఏదైనా అరేంజ్ చేయొచ్చు. మీకు ఇక్కడ టీవీ అట్లా అరేంజ్ చేసి పిల్లలంతా కూర్చోపెట్టి వాళ్ళకి అక్కడి నుంచే నేర్పించవచ్చు ఆన్లైన్ ద్వారా. ఆ విధంగా చేద్దాం. కానీ నేను మీ తరపు నుంచి అనుకునేది ఏంటి అంటే అంతా మంచిగా ఉండాలి, అనవసరంగా సమస్యలు తెచ్చుకోవద్దు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.